తర్వాత నాడీ పరీక్ష చేస్తారు మీరు. సో ఇది నాడీ పరీక్ష గుండె ఆరోగ్యానికి సంబంధించి అన్ని విషయాలు చెప్తుందా, లేదంటే రాబోయే ప్రమాదాలను అంచనా వేస్తుందా?
ఎస్. అయితే మీరు అన్నట్టుగా పూర్వపు రోజులలో నాడీ పరీక్ష చేసినప్పుడు శరీరము ఓకే. ఇప్పుడు యాభై రోగాలు ఉన్నప్పుడు అది ఇది కూడా కమర్షియల్గా బిజినెస్గా ఒక గుర్తింపు చేసుకునే దానికి ఇప్పుడు ఐదు రోగాలు ఉంటాయి.
అయిపోయింది.
ఈయనకి ఆ రోగం ఉందని చెప్తారు, తగులుతుంది కదా.
అవును.
ఇప్పుడు సార్తో నేను మాట్లాడాను, మీకు ఇలాంటి సమస్యలు ఉన్నాయని చెప్పాను, నేను పట్టుకోకుండా కూడా చెప్పేయచ్చు కదా.
అవును. అవును. అవును.
మరి నాడి ఏముంది అక్కడ చెప్పండి?
ఓకే.
పూర్వపు రోజులలో ఆరోగ్య సమస్యలు తక్కువ ఉన్నప్పుడు అందరూ ఆరోగ్యము ఉంటారు, ఏదో ఒక రోగం ఉంటే చెప్తుంది.
అచ్చా అచ్చా అచ్చా. అవును. అచ్చా.
ఇప్పుడు అన్ని రోగాలు, లివర్కి ప్రాబ్లం ఉంది, కిడ్నీ ప్రాబ్లం ఉంది, గుండెకి సంబంధం ఇబ్బంది ఉంది.
వాడి అమ్మ నిలువెల్లా. అవును.
కాబట్టి అవన్నీ ఇప్పుడు నిర్ధారణకు రావు.
ఇప్పుడు మీకు చాలా ఒక ఇంపార్టెంట్ ప్రశ్న గురుగారు. కోవిడ్ అనంతరం చాలా మందిలో గుండె జబ్బులు వస్తున్నాయని, పక్షవాతం పెరిగిందని, దానివల్లే చనిపోతున్నారని రకరకాల రూమర్స్ ఉన్నాయి. దీనిలో ఏది నిజం, ఏది అబద్ధం?
ఇప్పుడు మీరు అడిగిన సమస్య అయితే హండ్రెడ్ పర్సెంట్ దాదాపుగా మన మూడు రాష్ట్రాలలో లక్ష మంది దాకా పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో.
ఈ మధ్య కాలంలో. ఓకే.
అయితే పక్షవాతం వచ్చిన వాళ్ళు ఆ మొదట్లో పోయి హాస్పిటల్ ఇంజక్షన్ అని చెప్పి కొంతమంది సర్వైవ్ అవుతారు. అదేవిధంగా కొంత Ayurveda మందులు టూ మంత్స్ లోపల తీసుకున్న వాళ్ళు బాగా అవుతారు.
అవును.
తర్వాత ఎవ్వరికీ చెయ్యి రాదు, కాలు రాదు, కుంటోళ్ళుగా పడి ఉంటారు అందరూ.
అవును. బా.
ఇన్ని లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. అయితే ఎవరు ఏమి కాదన్నా అవునన్నా జరుగుతున్నటువంటి ఉదాహరణలు, ఇబ్బందులు చెప్పకనే చెప్తున్నాయి, చెప్పకనే చెప్తున్నాయి ప్రమాదాన్ని.
ఓకే.
ఇంతమంది paralysis వాళ్ళు అవుతున్నారు, heart attack కూడా వచ్చి చనిపోతున్నారు.
ఓకే.
కారణం ఏదైనప్పటికీ కూడా ప్రభావం అయితే చూపిస్తుంది.
ఓకే.
అది ఎవరికో నిర్ధారించుకోవాలి మనం.
ఓకే.
అది ఎస్సా నో అని చెప్పేదానికంటే కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి ఖచ్చితంగా. heart అటాక్లు పెరిగాయి, పక్షవాతం పెరిగాయి.
అది దీనివల్ల అని చెప్పడానికి లేదు.
మనం దీన్నని చెప్పేదానికి ఎవరిదో నిర్ధారించుకోవాలి.
కరెక్ట్. నిర్ధారించుకోవాలి కదా. అవును.
అంటే అప్పుడు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది, దీనివల్ల కాదని మనం అంటాం.
ఓకే. ఓకే.
ఓకే, మరి అప్పుడు లేదు కదా ఇంత కేసులు.
అవును.
ఈరోజు పక్షవాతం బిజినెస్ వందల కోట్లు పెరిగిపోయింది ఆయుర్వేదంలో కూడా.
అవును. అవును.
ఒక విరూపాక్షపురంలో డైలీ వారి ఆదాయము ముప్పై లక్షలు, పేమెంట్స్ ముప్పై లక్షలు.
బా.
కానీ అక్కడ ఫైవ్ పర్సెంట్ కూడా బాగా మొత్తం కుంటోళ్ళు అయిపోతారు, అంత ఘోరం ఉంది. గుర్మెట్టికల్లో ఐదు లక్షలు డైలీ. ఇవి సెంట్రల్ మనకు రెండు రాష్ట్రాలలో ఇట్లా చాలా ఉన్నాయి.
హ్మ్.
ఇండియాలో చాలా ఉన్నాయి paralysis సెంటర్లు.
ఆ!
ఇవి కోవిడ్ తరువాత వీళ్ళ బిజినెస్లు స్పీడప్ అయ్యాయి, వందల కోట్లలోకి వెళ్ళాయి.
ఓకే.
కారణం ఏంటి? మరి జరుగుతున్నది వాస్తవం అయితేనే కదా వీళ్ళ బిజినెస్ పెరిగాయి.
ఓకే. కరెక్ట్. వ్యాక్సినేషన్ తర్వాత బాడీ కొత్త యాంటీబాడీస్ తయారు చేసుకుంటది యాక్చువల్‌గా. మరి ఈ నేపథ్యంలో ఈ వ్యాక్సినేషన్ తర్వాత detoxification గాని, ఇవన్నీ అవసరమా మళ్ళీ?
ఎస్, ఖచ్చితంగా అవసరం కదా, ఖచ్చితంగా అవసరం కదా, చేసుకోవాలి,
చేసుకోవాల్సిందేనా? ఓకే. immunity boost చేసుకోవడం, ఇమ్యూనిటీ పెంచుకోవాల్సి ఆ!
పెంచుకోవాలి. అయితే మీరు అన్నట్టుగా ఔషధాలు తీసుకోవడమే కాకుండా మన శరీరంలోని లివరు దానికై ఇది పెంచుతుంది ఇమ్యూనిటీని.
ఆ! ఆ!
ఏ విధంగా?
అచ్చా!
మీరు వ్యాయామం చేస్తే,
ఓహ్!
ఏమి మందులు తీసుకోకుండానే లివర్ గురించి మనం వ్యాయామం చేస్తే లివర్ క్లీన్ అయిపోతుంది.
ఓకే.
అదే విటమిన్స్ని తయారు చేస్తుంది, తర్వాత వచ్చేసి మినరల్స్ని తయారు చేస్తుంది, శరీరానికి కావాల్సిన అన్నీ ఇస్తుంది, క్లీన్ చేస్తుంది, అన్నీ చేస్తుంది. అది ఎప్పుడైతే ఏం వ్యాయామం చేయమో, తిని ఆఫీస్కి వెళ్ళడము, మళ్ళీ రావడము, తినడము, ఇలా చేసేస్తే అది పనిచేయదు.
అవును. ఓహోహో!
పనిచేయనప్పుడు అంత డెఫిషియన్సీ వస్తుంది. మీకు vitamin D three deficiency వచ్చినా మీరు అంటారు ఎండలో నేను కూర్చున్నాను నాకు విటమిన్ డి త్రీ పెరుగుతుందంటే పెరగదు. మీరు వర్కౌట్ చేస్తేనే పెరుగుతుంది.
ఓహోహో! ఓకే.
క్యాలరీకి సంబంధించిన ఫుడ్ తీసుకుంటేనే పెరుగుతుంది.
ఓకే.
క్యాలరీకి సంబంధించిన నువ్వులు తీసుకొని ఎండలో కూర్చోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, అప్పుడే లివర్ నుంచి విడుదల చేస్తుంది.
అచ్చా!
లేకుంటే విడుదల కాదు కదా.
ఓకే. అంతే గదా! అంతే గదా!
బీటోళ్ళు కూడా అంతే, ఆహారం తీసుకుంటారు, చికెన్లు మటన్లు సంథింగ్ అన్నీ తీసుకుంటారు.
అవును.
చేయకపోతే అది రక్తంలో చిక్కగా, రక్తంలో అంతా దాని ఇంప్యూరిటీస్ వచ్చేసాయి, రక్తం చిక్కబడిపోతుంది, శరీరానికి అందదు కదా.
ఆ! అవును.
కాబట్టి ఖచ్చితంగా దీంట్లో వ్యాయామం అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, ఎవరైనా చేయాలి.
అచ్చచ్చచ్చ! ఆ!
నేను బిజీ ఉన్నాను నాకు కుదరదు అంటే కుదరదు.
కుదరదు.
ఎట్టి పరిస్థితుల్లో ఒక యశోద హాస్పిటల్ చేరాలనుకోండి, నాకు బిజీ ఉంది వెళ్ళిపోతుంటే కాదు కాదు కదా.
ఆ! ఓహ్! అవ్వదు గదా! <chuckles> సూపర్.
కాబట్టి ఇది కూడా అంతే, మనం డైలీ థర్టీ మినిట్స్ చేయాలి.
పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్స్‌లలో ఇంకొకటి దీర్ఘకాలికంగా నీరసం, గుండె దడ.
ఎస్,
ఈ రెండు లక్షణాలు కూడా చాలా మందిలో కనబడుతున్నాయి.
అవును అవునవును.
దీనికి Ayurveda పరిష్కార మార్గం ఏమన్నా ఉందా?
నీరసం అని అంటున్నారు చూడండి, ప్రతి ఒక్క కేసులో డి త్రీ పడిపోయింది, విటమిన్ డి త్రీ లేదు.
అవును. ఆ! ఆ!
విటమిన్ డి త్రీ పెంచుకోకపోతే నీరసం ఉండే ఉంటుంది.
ఓకే.
ఓకే, గుండె బలహీనం అయిపోయింది,
అవును.
గుండె బలహీనం అయిపోయింది. దానికి సంబంధించిన ఔషధాలు తీసుకోవాలి, ఫుడ్ తీసుకోవాలి. మీరు అడగొచ్చు, గుండెకు సంబంధించిన ఫుడ్ ఏముంది అని అంటారు.
అవును.
మన పూర్వీకులు తీసుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో జొన్నలు, సజ్జలు, రాగులు, మక్కలు ఖచ్చితంగా తినాలి.
ఆ!
ఎందుకంటే ఈ ఇరవై సంవత్సరాలలో ఓన్లీ rice తిన్నందువల్ల ఎక్కువ రోగాల బారిన పడ్డారు.
అవును.
ఒక కరోనాని కాదు, మనం తీసుకునే ఆహారము ఇరవై సంవత్సరాల ముందు, ఇరవై సంవత్సరాల తర్వాత చాలా తేడా వచ్చేసింది.
ఓకే.
అప్పుడు వచ్చేసి ఖచ్చితంగా ఒక పూటైనా మనము మన ఫుడ్ తినేవాళ్ళం. మన ఫుడ్ అంటే మన ప్రాంతంలో తయారయ్యేది జొన్న రొట్టె, జొన్న గటక అవి తినేటోళ్ళం.
ఆ! అవును. అవును.
ఇప్పుడు పూర్తిగా లేదు కదా.
అవును.
ఎంతమంది తింటున్నారు రోజుకు ఒక్కసారైనా కానీ తినరు కదా.
అస్సలు.
మేము ఖచ్చితంగా తింటాం, ఒకసారి రోజులు ఖచ్చితంగా తినాలి.
అవునా?
ragi సంగటి తినాలి, జొన్న రొట్టె తినాలి, జొన్న గటకైనా తినాలి.
ఆ!
ఇవి ఖచ్చితంగా ఒకప్పుడు తినాలి.
ఓకే.
మీరు రెండు పూట్ల rice తిన్నారనుకోండి, ఆటోమేటిక్గా రక్తం చిక్కగా అయిపోతుంది.
rice తింటా అంటే కుదరదు. ఆ!
ఎందుకంటే ఫైబర్ తక్కువ ఉంటుంది, గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది rice లో.
అది.
ఇరవై సంవత్సరాల ముందు rice వేరే, ఇప్పుడు తినే rice వేరే. మనం ఇప్పుడు మన దగ్గర తినే rice
అవును. ఇప్పుడు rice లో మనం కర్రీస్ కలుపుకుంటాం గదా!
ఎస్
కలుపుకొని తింటాం గదా! అప్పుడు ఫైబర్ వచ్చినట్టే గదా!
అలా కాదు కదా.
ఆ!
మనం తీసుకునే ఆహారం, రోజువారీ తీసుకునే ఆహారము ఔషధంలాగా ఉండాలి, విషంలాగా ఉండకూడదు.
అది. <chuckles> యెస్.
ఎందుకంటే మీకు వంద రూపాయలు చాక్లెట్ తిన్నట్టు ఒకసారి మనం rice తింటే, ఇప్పుడు తినే rice దాని పైనంతా కొట్టేసేసి స్లిమ్ చేసి ఇస్తున్నారు కదా rice ని, మొత్తం షైనీ అవుతుంది కదా.
అదైతే ఒప్పుకుంటాను. ఆ! ఓహ్! అవును. అవును. కరెక్ట్. కరెక్ట్. అవును.
అదేవిధంగా ఓన్లీ బీపీటీ సన్న బియ్యం తింటున్నాం కదా, దొడ్డు బియ్యం తినట్లేదు కదా. అయితే మీరు అనొచ్చు, సన్న బియ్యం తింటే ఏమి, దొడ్డు బియ్యం తింటే ఏంటి అని అడగచ్చు మీరు. ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
మనం ఇప్పుడు మన తెలంగాణ నుంచి కొడంగల్ దాటిన తర్వాత కర్ణాటక బార్డర్ వస్తుంది. అక్కడ వాళ్ళు దొడ్డు బియ్యం తింటారు, అంటే అంశల బియ్యం, అంశల బియ్యం తింటారు, జొన్న రొట్టె తింటారు, సన్న బియ్యం తినరు.
ఆ! ఆ! అవునా?
వాళ్ళకు మనకు తేడా ఇప్పుడు చెప్తాను, మీరు వండర్ అయిపోతారు. ఐదు మంది పిల్ల సంతానం కలుగుద్ది వాళ్ళకి, ఇక్కడ ఒకరికి దిక్కు లేదు.
ఆ! అస్సలు మొత్తం హాస్పిటలల్లో కంటున్నారు పిల్లల్ని.
ఎస్, మరి తేడా కనిపించలేదా? అన్ని rice లు ఒకటే, అంతా ఒకటే అంటారు కదా. వాళ్ళు ఫంక్షన్లకి వెళ్ళరు, అక్కడంతా సన్నబియ్యం పెడతారు, మేము పోమంటారు ఫంక్షన్లకి.
ఓడియా!
ఐదు మంది పిల్లలు ఒక్కొక్కరికి.
ఆ!
ఈ రోజుకి జొన్న రొట్టెలు రెండు పూటలు తింటారు అక్కడ రాయచూరు జిల్లా మొత్తం.
ఓకే.
దొడ్డు బియ్యమే తింటారు, హంసల బియ్యం తింటారు, వాళ్ళు సన్న బియ్యం తినరు. కాబట్టి ఆహారం అనేది ఔషధంలాగా పనికొస్తుంది వాళ్ళకి, మనకు విషంలాగా పనికొస్తుంది. వాళ్ళు బిర్యానీలు తినరు, కోడి బిర్యానీలు, అదేవిధంగా పానీపూరి తినరు, అంటే మైదా ఫుడ్ గురించి చెప్తున్నా.
అవును. ఆ! కరెక్ట్. ఆ!
ఇంకా పిజ్జా, బర్గర్ సంథింగ్ ఇవి రకరకాలు ఉన్నాయి కదా, ఇవి వాళ్ళకి తెలియని తెలియదు అస్సలకి నథింగ్.
మీ మీరెప్పుడు తినలేదా పిజ్జా బర్గర్? ఆ! <laughs>
అయితే ఏమంటున్నానంటే సార్, అంటే వాళ్ళు అంత గట్టిగా ఉన్నారు, సంతానం అనేది లేకుండా గట్టితనం ఎక్కడుంది?
అంతేగా.
మానవ జాతిలో సంతానం కలగకుండా
ఇంకా గట్టితనం ఏముంది.
ఏముంది చెప్పండి?
అవును.
కాబట్టి ఆహారం ఇంత తేడా ఉందని చెప్పేదని మీకు చెప్పా.
ఓకే. ఓకే.
దొడ్డు బియ్యం తింటే ఏమవుతుంది, సన్న బియ్యం తింటే ఏమవుతుంది అనే దాని గురించి.